క్రికెట్లో ఒక బ్యాట్స్మెన్ డబుల్ సెంచరీ చేయడం అంటే ఎంతో స్పెషల్. అది కూడా టెస్ట్ మ్యాచ్ అయితే మాత్రం ఇంకా స్పెషల్గా ఉంటుంది. ప్రస్తుతం శుబ్మన్ గిల్ అదే స్టేజ్లో ఉన్నాడు. భారత కెప్టెన్ శుబ్మన్ గిల్ ఇంగ్లాండ్తో జరిగిన రెండో టెస్ట్ మ్యాచ్లో అద్భుతమైన ప్రదర్శన కనబరిచాడు. రెండు వందల అరవై తొమ్మిది పరుగులు చేసి రికార్డులతో పాటు ఫ్యాన్స్ హృదయాలను కూడా గెలుచుకున్నాడు. నాలుగవ స్థానంలో బ్యాటింగ్ చేస్తూ రికార్డులను తిరగరాస్తున్నాడు ఈ యంగ్ కెప్టెన్. ప్రతి మ్యాచ్లో కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడుతూ సత్తా చాటుతున్నాడు. నూట ఇరవై ఐదు బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసి మొత్తంగా రెండు వందల అరవై తొమ్మిది పరుగులు చేసి కొంచెంలో ట్రిపుల్ సెంచరీని మిస్ చేసుకున్నాడు. కెప్టెన్గా వరుసగా రెండు టెస్టుల్లో రెండు సెంచరీలు చేసిన నాలుగో భారత కెప్టెన్గా రికార్డు క్రియేట్ చేశాడు శుబ్మన్ గిల్. అలాగే కెప్టెన్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత మూడు ఇన్నింగ్స్లో రెండు సెంచరీలు చేయడం కూడా విశేషం. అయితే ఇంగ్లాండ్ కోచ్గా మెకలం బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆ టీం ప్రదర్శన పూర్తిగా మారిపోయింది. బజ్ బాల్తో మోత మోగించేవారు. మెకలం సారథ్యంలో ఇంగ్లాండ్ ఆడిన ముప్పై ఐదు టెస్టుల్లో ఇరవై రెండు మ్యాచ్లు గెలిచింది. కానీ ఈ బజ్బాల్ శకం మొదలైన తర్వాత ఇంగ్లాండ్ ఎక్కువ రన్ సమర్పించుకోవడం ఇదే మొదటిసారి. టీమిండియా డామినేషన్తో బస్ బాల్కి గట్టి బ్రేక్ పడిందని ఫ్యాన్స్ అంతా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దాంతో ఇండియా ఇంగ్లాండ్ మ్యాచ్ మరింత హోరాహోరీగా కొనసాగుతోంది.